యాక్చువల్గా మనం చూస్తే కనుక మన ఏషియా కప్ లో లాస్ట్ ఫైనల్స్ లో మనకు తిలక్ వర్మకి ఏం అవార్డు వచ్చింది చెప్పు శివ?
తెలియదు సార్ నాకు.
ఇండియా పాకిస్తాన్ ఫైనల్స్ అయింది కదా ఏషియా కప్ లో,
అవును అవును, ఆ తిలక్ వర్మకి ఏం అవార్డు ఇచ్చారో తెలియదు.
మనం గెలిచాం కదా.
అవును.
సో ఆ మ్యాచ్ లో అందరికంటే ఎక్కువ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది తిలక్ వర్మ. తిలక్ వర్మకి గతంలో man of the match award ఉండేది,
ఉమ్. ఆ,
ఇప్పుడు మ్యాన్ ఆఫ్ the match కాదు, player of the match award.
ఆ. ఓ ఓ, దీని
ఎవరు అబ్జర్వ్ చేయట్లేదు, చేసింది ఈ జాడ్యం. Player of the match award. ఏ అక్కడ స్త్రీలు ఆడుతున్నారా? ఎందుకు మ్యాన్ ఆఫ్ the match ఎందుకు అనలేము మనం? ఇప్పుడు ఉమెన్స్ వరల్డ్ కప్ జరుగుతుంది, దాంట్లో హర్మన్ ప్రీత్ కౌర్ కావచ్చు, షఫాలి వర్మ కావచ్చు, లేకపోతే మనకు దీప్తి శర్మ కావచ్చు, లేకపోతే మనకు ఇంకెవరైనా ప్లేయర్స్ ఉంటారంటే వాళ్లకు women of the match award ఇవ్వండి.
ఓకే.
మీరు ఎవరు వద్దన్నారు? Player of the match.
అంతే కదా.
So ఇటువంటి పైశాచికత్వం, ఈ చెత్త ప్రతి అంశంలో దూరుకుంది, మన దేశంలో కూడా దూరుకుంది. సో వ్యక్తి చీల్చేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం.
ఉమ్.
ఉమ్మడి కుటుంబాన్ని చీల్చారు, తర్వాత కుటుంబాన్ని చీల్చారు, ఇప్పుడు వ్యక్తిని చీల్చుతున్నారు. వ్యక్తి ఇండివిజువల్ గా అయినప్పుడు ఏమవుతుందంటే అతను చాలా వల్నరబుల్ గా ఉంటాడు, రక్షణ ఉండదు. రక్షణ లేనప్పుడు దాన్ని వాళ్ళు క్యాప్చర్ చేయొచ్చు, వాళ్ళ అధీనంలోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ డీప్ స్టేట్ ఎలా నిర్ణయిస్తే అలాగే మనం చూస్తాం. అందుకని ఈ LGBTQకి సంబంధించిన వాళ్ళే వాళ్ళు ఈ ప్యాలెస్టైన్ అంశం ముందు తీసుకెళ్తారు. River to sea, Palestine is free అన్నటువంటి నినాదం వాళ్ళు తీసుకొని వాళ్ళు ఉద్యమాలు చేసేటువంటి వాళ్ళలో మొట్టమొదటి శక్తి ఏదైనా ఉంటే LGBTQ. కానీ ఇస్లాంలో LGBTQ అంటే కనుక వాళ్ళకి మరణదండన తప్ప ఇంకేం ఉండదు.
అవును.
మీరు కనుక ఏ హోమోసెక్షువల్ అయితే 5వ అంతస్తు తీసుకువెళ్ళి కాళ్లతోటి పైనుంచి వదిలేస్తారు, మీ తల చిట్టి పైకి చనిపోవాలి. హమాస్ అదే చేస్తుంది. కానీ వాళ్ళని సమర్థిస్తూ వీళ్ళు నిలబడ్డారు. ఎందుకంటే వీళ్ళు వ్యక్తులు అయిపోయారు, సమాజంలో లేరు. కాబట్టి ఏదో మీకు అన్యాయం జరుగుతోంది అన్నటువంటి ఒక నెరేటివ్ క్రియేట్ చేయడంతో వీళ్ళు వాళ్ళకంటూ ఒక మనసు ఉంటది కాబట్టి వాళ్ళ అధీనంలోకి వెళ్ళిపోతారు, వాళ్ళ అజెండాకు ఒత్తాసు పలికేటువంటి పరిస్థితి వెళ్ళిపోతారు.
ఉమ్.
మన సమాజం, మన భారతీయ సమాజం అన్నది మనకు కుటుంబ ఆధారితమైనటువంటి సమాజం. కుటుంబాన్ని చీలిస్తే కనుక మనం కూడా అదే గతిపోతాం. కుటుంబం ఉమ్మడిగా ఉన్నంత వరకు, మన సమాజంలో మనం అందరం కలిసికట్టుగా ఉన్నంత వరకు, మన కుల వ్యవస్థ అందాము, లేదా మనకు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి కట్టుబాట్లు, మనకు ఉన్నటువంటివి ఏదో ఒక ఆలయానికి అనుసంధానమైనటువంటి కొన్ని కుటుంబాలు ఉండొచ్చు, లేదా ఒక పద్ధతి ఏదో ఒక జీయర్ స్వామి జీయర్ ట్రస్ట్ గా అనుసంధానమైనటువంటి వాళ్ళు ఉండొచ్చు, కులాలకు అతీతంగా ఉండొచ్చు, కానీ దానికి ఒక ఏదో ఒక సాంప్రదాయానికి అనుబంధంలో ఉన్నటువంటి వ్యక్తులు ఉండొచ్చు. మనకు అది ఉమ్మడిగా ఉండడం అనేది మన స్ట్రెంగ్త్. అది సంఘంలో RSS తో అనుసంధానమైనటువంటి వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, ఇంకేదో సత్యసాయి సేవా సమితిలో ఉండొచ్చు కొంతమంది. ఇలా మనకు ఒక ఉమ్మడిగా ఉండడం అనేది మనకు అలవాటు మన దేశం.
ఉమ్మడిగా ఉన్నప్పుడే మనకు బలం. ఉమ్మడిగా ఉండకుండా మనం చీలిపోతే కనుక మన సమాజాన్ని కూడా వాళ్ళు అధీనంలో తీసుకుంటారు. అందుకనే బటెంగేతో కటెంగే అని చెప్పేసి నినాదం కావచ్చు. మనం ఒకరిగా ఉన్నప్పుడే మనం సేఫ్ గా ఉంటాం. సో ఈ నినాదాల వెనకాల ఉన్నటువంటి అసలు మనం అర్థం చేసుకో. ప్లస్ రీసెంట్ గా లేటెస్ట్ గా మనకు మోదీ గారు ఇక్కడ మన ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఢిల్లీలో కాయిన్ రిలీజ్ చేస్తున్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ లో డెమోగ్రాఫిక్ చేంజ్ గురించి ఆయన మాట్లాడారు. నేను ఇందాక చెప్పింది TFR, total fertility rate. ఈ డెమోగ్రఫీ మారితే కనుక దేశం నాశనం అయిపోతుంది. అదే మనకు పెద్ద టైం బాంబ్. సో ఈ డీప్ స్టేట్ చేసేది అది చేస్తాం. పొలిటికల్ యాంగిల్లో రాహుల్ గాంధీ లాంటి వాళ్ళని వాడుకుంటారు, తర్వాత ఇతరత్ర అంశాల్లో ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి మనం ఉమ్మడిగా ఉండి మన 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 సమాజాన్ని మనం సంఘటీకృతం చేసి ఉన్నప్పుడే మనకు మన భవిష్యత్తు ఉంటుంది, మన రాబోయే తరాలు కూడా వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది.
కరెక్ట్.
అందుకనే సంఘటనే శక్తి, కలిసి ఉండడంలోనే మనకి శక్తి. ఇది మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ అజెండా అర్థం చేసుకున్నామంటే కనుక ఈ ముందర ఉన్నటువంటి ప్లేయర్స్ ఏమేం చేస్తున్నారో మనకు అర్థం. హిందూ ముస్లిం డివిజన్ తీసుకురావడానికి అదే కాదు. ఫస్ట్ సిఏఏ చట్టం ఈ దేశంలో ఒక్క ముస్లిం కూడా వర్తించనే వర్తించదు, సంబంధమే లేదు. ఈ దేశంలో ఒక్క పౌరుడు కూడా వర్తించదు. అయినా ముస్లింకి అన్యాయం జరిగిపోయినట్టు దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తారు. ఇప్పుడు కొత్తది ఏం లేదు, వాళ్ళు ముస్లిం హాయిగానే ఉన్నారు.
అవును.
కానీ I love Mohammed అనే ఒక నేరేటివ్ వచ్చారు, ఆ ముస్లింలందరినీ వాళ్ళకి ఏదో అన్యాయం జరిగిపోయినట్టు ప్రూవ్ చేయడానికి. సో ఇటువంటివన్నీ కూడా మనం చూస్తే దీని వెనకాల ప్రేరణ ఎక్కడ ఉంది అని చూస్తే కనుక ఇది నేను చెప్పినట్టు డీప్ స్టేట్ సమాజాన్ని చీల్చి క్రమేపీ వ్యక్తిని వ్యక్తిగా ఉంచితే కనుక వ్యక్తికి సపోర్ట్ లేకపోయేసరికి వాళ్ళ అధీనంలో తీసుకోవచ్చు అన్నటువంటి అజెండా మనం అర్థం చేసుకోవాలి.
సో ఫైనల్లీ ఇక్కడ మనకు తెలుస్తుంది ఏంటంటే, మనల్ని విడగొట్టి ఈ దేశాన్ని పడగొట్టాలనుకునేటటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో, ఈ డీప్ స్టేట్ అనుకూల, ఈ విద్రోహ శక్తుల అనుకూల దుష్ట శక్తులు, వీటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత ఏమరపాటుగా అంటే అంత ఏమరపాటుగా ఉండాలి. లేదంటే మరెంతో కాలం లేదు మనం కూడా మునిగిపోవడానికి అనేది మీ విశ్లేషణల ద్వారా స్పష్టమవుతుంది సార్.